హాయ్, హలో, నమస్తే, welcome to my channel Saradaga kaasepu Attakodallatho. Ramzan month start అయిపోయింది కదండి, బయట haleem కూడా స్టార్ట్ చేశారు. ఇంకా అందరికీ haleem కూడా తినాలి అనిపిస్తుంది. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. నేను చికెన్ని 1 అవర్ ముందే సాల్ట్ వాటర్లో వేసి తీసి మ్యాగ్నేట్ చేస్తున్నాను. చికెన్లోని పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, కొంచెం పుదీనా, కొత్తిమీర వేసి బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచాలి. మ్యారినేట్ చేయడం వల్ల చికెన్కి స్పైసెస్ పట్టి టేస్ట్ బాగుంటుంది. తర్వాత స్టవ్ పైన పాన్ పెట్టి నేను చూపించిన పప్పులన్నీ వేసుకొని కొంచెం వేపుకోవాలి. ఈ పప్పు దినుసులన్నీ రోజు మనం ఇంట్లో యూస్ చేసుకునేవే. ఇవి ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా మిక్సీ చేసుకొని తర్వాత దాంట్లో లవంగం, దాల్చిన చెక్క, యాలక్కాయలు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. అది నానిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ విజిల్స్ అయ్యేలోపు మనం బ్రౌన్ ఆనియన్స్ చేసుకుందాం. తర్వాత స్టవ్ పైన పాన్ పెట్టి మనం బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్లోంచి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసి కాసేపు ఫ్రై చేసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. haleem చేయడం చాలా కష్టము, ఇది పెద్ద ప్రాసెస్ అని అందరూ అనుకుంటారు. కానీ ఒకసారి ట్రై చేసి చూస్తేనే కదా అది సింపులో కష్టమో తెలుస్తుంది. దీనిని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది సింపుల్గా అయిపోతుంది, ఈజీగా కూడా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఈ చికెన్ని స్మాషర్ తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్మాష్ చేసుకోవాలి. ఈ చికెన్ని మనం ఇందాక కుక్కర్ పెట్టుకున్న మిశ్రమంలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ బాగా కలిసిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ని కూడా వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసి కొంచెం గరం మసాలా కూడా వేసి బాగా కలుపుకోవాలి. మనకి ఉప్పు కారం ఏమన్నా తక్కువగా అనిపిస్తే ఇప్పుడు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిపైన మూత పెట్టి కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ స్మాషర్తో స్మాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చాక ఆయిల్ మొత్తం పైకి తేలాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, వేడివేడిగా చికెన్ haleem రెడీ అయిపోతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.